Who proposed the theory of operant conditioning theory? Who proposed operant conditioning theory? కారియసాధక నిబంధన సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు? కారియసాధక నిబంధనాన్ని రూపొందించింది ఎవరు? సో కారియసాధక సిద్ధాంతాన్ని రూపొందించింది Skinner. Skinner proposed the theory of operant conditioning theory. Skinner రూపొందించిన కారియసాధక నిబంధనానికి మరొక పేరు ఇన్స్ట్రుమెంటల్ కండిషనింగ్, పరికరాత్మక నిబంధనమని పేరు. స్కిన్నర్ తన ప్రయోగం లోపట అంటే మామూలుగా ఎలుకల చేత పావురాల చేత ప్రయోగం చేశాడు. ర్యాట్స్, పీజియన్స్ చేత he's done his experiments on pigeons and rats. So తన ప్రయోగం లోపట మామూలుగా పావురంకు ఏంటి అంటే ఎదురుగా ఉన్న ఒక ముందట ఉన్న అంటే పజిల్ బాక్స్ ఉంచాడు, పజిల్ బాక్స్ను తయారు చేయించాడు. ఆ పజిల్ బాక్స్ లోపట పావురం నుంచి దాని ముక్కుతోటి ఒక దగ్గర ముందట పెక్ చేసినప్పుడు పొడిస్తే దానికి ఆహారపు గుళికను వచ్చేట్టుగా ఏర్పాటు చేశాడు. పావురం ఏం చేస్తుంది అంటే ముందట ఉన్నదాన్ని పెక్ చేస్తుంది, పెక్ చేస్తే ఆహారపు గుళిక వస్తుంది. సో దీన్ని ఆధారంగా అంటే పెక్ చేయడం అంటే ఈ రకంగా తీసుకున్నట్టయితే సరి అయిన ప్రతిస్పందనకు ఏం చేస్తాడంటే మామూలుగా బహుమతిగా ఆహారాన్ని అందించాడు. సో ఈ రకంగా దీన్ని ఏమంటారంటే కారియసాధక నిబంధనం అంటారు, ఆపరెంట్ కండిషనింగ్. ఇందులో కూడా ముఖ్యమైనది ఏంటంటే పునర్బలనాలు. రెండవది ఏంటంటే ఒకటి పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్, సెకండ్ది నెగటివ్ రీఇన్ఫోర్స్మెంట్. ఒక రకంగా చెప్పాలంటే రీఇన్ఫోర్స్మెంట్ సిద్ధాంతం అని కూడా పేర్కోవచ్చు మనకు అనుకూలంగా. అంటే ఒక పిల్లవాడికి ఏం చేస్తామంటే క్లాస్ ఫస్ట్ వస్తాడు, ఏం చేస్తాం మనం ఒక బ్యాడ్జ్ బహుమతిగా ఇస్తాం పిల్లవాడికి, దాన్ని పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటారు. అలా కాదు, పిల్లవాడు ఏం చేస్తాడు అంటే నెక్స్ట్ తర్వాత కొద్ది రోజులు ఎందుకో సరిగా చదవడం లేదు, చదవనప్పుడు ఇంకో విద్యార్థి క్లాస్ ఫస్ట్ వస్తాడు. అప్పుడు ఆ విద్యార్థికి ఈ విద్యార్థికి ఇచ్చిన ఏదైతే బ్యాడ్జ్ ఉంటామో తీసి ఎవరైతే క్లాస్ ఫస్ట్ వస్తారో ఆ విద్యార్థికే ఇస్తాం. దీన్ని ఈ విధంగా ఏమంటారంటే నెగటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటారు. అంటే విత్డ్రాయింగ్ the positive రీఇన్ఫోర్స్మెంట్ని ఏమంటారంటే నెగటివ్ రీఇన్ఫోర్స్మెంట్. ఇవి మామూలుగా బోధనలో చాలా కీలకమైనవి. పిల్లలు తప్పు చేసినప్పుడు అంటే మంచి చేస్తే అభినందిస్తాం, ఒకవేళ సరైన కనుక లేకపోయినట్టయితే మనం రెస్పాన్స్ ఇవ్వం అంతే, దాన్ని నెగటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటారు.